దగ్గర నుండి కొనుగోలు చేసిన వడ్లకు బోనస్ ఇస్తాను, ఆ రోజు ఎన్నికల హామీలో ఐదు వందల రూపాయలు ప్రతి క్వింటానికి బోనస్ ఇస్తాను. ఇంతవరకు జోగులాంబ గద్వాల జిల్లా రైతులకు బోనస్ వేయకపోవడం దుర్మార్గం. మరి దొంగ రేవంత్ రెడ్డి ఇవాళ మా మాయ మాటలు చెప్పి ఆనాడు గద్దెనెక్కినటువంటి రేవంత్ రెడ్డి మా రైతులు నట్టేట ముంచి రైతు బోనస్ ఇస్తున్నాడు, రైతు భరోసా ఇస్తున్నాడు, రైతు రుణమాఫీ ఇస్తున్నాడు. మరి ఈరోజు ఈ రోజు గద్వాల జిల్లా జోగులాంబ గద్వాల జిల్లాకు సంబంధించినటువంటి రైతులు ఐదు మండలంలో ఉన్నటువంటి గ్రామాల్లో రైతులందరూ కూడా ఈరోజు జోగులాంబ గద్వాల జిల్లా కలెక్టరేట్ గేట్ దగ్గర నిరసన తెలిపి మరి నువ్వు ఇచ్చిన మాట ఏమైంది, మరి వేస్తానన్న బోనస్ ఇంతవరకు రాలేదు. మరి జోగులాంబ గద్వాల జిల్లాలో ఉన్నటువంటి వడ్లను కొనుగోలు చేసినటువంటి రైతులకు అందరూ కూడా దాదాపు ముప్పై మూడు కోట్ల యొక్క బోనస్ రావాలి. అయితే ఇంతవరకు పద్దెనిమిది కోట్లే బోనస్ ఇచ్చినాడు, ఇంకా పదహైదు కోట్ల బోనస్ రూపాయలు మరి జోగులాంబ గద్వాల జిల్లా రైతులకు రావాలి. మరి ఇప్పుడే మేము డిఎస్ఓ అంటే సివిల్ సప్లై దగ్గర నుంచి కూడా డాటా తీసుకున్నాము. మరి వారు చెప్పిన దాని ప్రకారం ఇంకా జోగులాంబ గద్వాల జిల్లాలో ఉన్నటువంటి రైతులకు ఫిఫ్టీ పర్సెంట్ పడలేదు, కేవలం ఫిఫ్టీ పర్సెంట్ పడింది. అంటే మాట చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఈ రోజు రైతులు నట్టేట మూస్తున్నాడు, మరి ఇచ్చిన బోనస్ ఇవ్వట్లేదు. మరి అందుకని ఇవాళ జోగులాంబ గద్వాల జిల్లాలో ఉన్నటువంటి రైతులు ఐదు మండలాల రైతులందరూ కూడా ఇవాళ కలెక్టరేట్ దగ్గర వచ్చి నిరసన తెలుపుతున్నారు. బోనస్ కు సంబంధించినటువంటి ఈ యొక్క రిసిప్ట్లు ఒడ్లు కొనుగోలు చేసి ఇంతవరకు కూడా బోనస్ ఇవ్వలేదు. మరి కురువ నరసింహ రైతు నలభై ఒక క్వింటాలు పడితే కూడా నలభై ఒక క్వింటాలు తీసుకున్నారు, ఒడ్లు కొనుగోలు చేసినారు. ఇంతవరకు ఈ వ్యక్తికి ఈ రైతుకి బోనస్ ఇవ్వలేదు. అట్లనే ఈ రైతులందరూ కూడా ఇవాళ మేము తీసుకో వాళ్ళు ఇచ్చినటువంటి ఒడ్లు కొనుగోలు చేసినట్టు ఇచ్చినటువంటి రసీదాన్ని చూపిస్తా ఉన్నారు. మరి అయ్యా రేవంత్ రెడ్డి, నీకు సిగ్గు బుద్ధి మానవ మర్యాద ఉంటే రైతులను ఆదుకోవాలని ఒక సంకల్పం ఉంటే ఖచ్చితంగా రైతులకు రుణమాఫీ చేయాలి, రైతు భరోసా ఇవ్వాలి, మరి బోనస్ ఇవ్వాలి. ఏంది రైతులు ఎట్లా బతకాలి? మరి ఈ రోజు రైతుల దగ్గర నుంచి ఆ రోజు కళ్ళబొల్లి మాటలు చెప్పి వడ్లను కొను కొనుగోలు చేసినావు, కొనుగోలు చేసిన వడ్లకు నేను ఏమన్నావు, తక్షణమే కొనుగోలు చేసిన నెక్స్ట్ రోజే వడ్లకు బోనస్ ఇస్తా అని చెప్పి మరి ఇంతవరకు బోనస్ ఇవ్వకపోవడం దీన్ని ఏమ ఏమని అర్థం చేసుకోవాలా? నీ చేతనైతే ఇవాళ వడ్లకు వడ్లకు తక్షణమే బోనస్ ఇవ్వాలి, రైతులను మోసం చేయొద్దు. రైతులు నట్టేట మూస్తే నేను వచ్చే వచ్చే వచ్చేసారి నిన్ను కథ కథం చేస్తానని ఇవాళ జోగులాంబ గద్వాల జిల్లా పక్షాన రైతుల పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. వెంటనే రైతులు ఆశించినటువంటి బోనస్ని ఇవ్వాలని ఇవాళ నిరసన కార్యక్రమం తెలియజేస్తా ఉన్నాం.